బడ్జెట్ సెగ్మెంట్లో మంచి జోరు మొదలైంది. ఒకదాని తర్వాత ఒకటి అన్ని బ్రాండ్లు బడ్జెట్ ఫ్రెండ్లీ ఫోన్లను లాంచ్ చేస్తున్నాయి. హై పెర్ఫార్మెన్స్ ఫోన్లకు పేరుగాంచిన ఐక్యూ ఇప్పుడు బడ్జెట్లో లాంచ్ కాబోతోంది. అంటే అతి త్వరలోనే iQOO Z10 launch కానుంది. ఈ వీడియోలో మనము iQOO Z10ను లోతుగా పరిశీలిస్తాము. ఇందులో ఎలాంటి ప్రాసెసర్ ఉంది, దాని డిజైన్ ఎలా ఉంది మరియు దాని మునుపటి iQOO Z9 నుండి ఎలా అప్గ్రేడ్ చేయబడిందో చూద్దాం. సరే, ప్రారంభిద్దాం. ముందుగా ఫోన్ను ముందు నుంచి చూస్తే దాని పెద్ద కెమెరా మాడ్యూల్ కనిపిస్తుంది. ఇది ఐక్యూ లా లేదు, ఎందుకంటే ఇంత పెద్ద కెమెరా మోడ్యూల్స్ను ఇప్పటివరకు మనం నంబర్ సిరీస్ ఫోన్లలో మాత్రమే చూశాం. బడ్జెట్ సిరీస్ ఫోన్లలో కెమెరా ఐలాండ్స్ కొంచెం చిన్నగానే ఉంటాయి. కానీ ఈసారి మాత్రం అన్నీ భారీగా ఉన్నాయి. మీరు చూస్తున్నట్లుగానే ఇంత పెద్ద కెమెరా మోడ్యూల్లో మీకు డ్యూయల్ కెమెరా ఉంది. దీనిలో మీకు ఎస్పెరికల్ OIS portrait కూడా ఉంటుందని రాసి ఉంది. ఇక్కడ కొంచెం కెమెరా మీద కూడా ఫోకస్ పెట్టాలి. అలాగే మీరు ప్యానెల్ను వెనుక నుండి చూస్తే ఇది ప్లాస్టిక్ అయినప్పటికీ నేను చెప్పేది నమ్మండి, ఇది అస్సలు చీప్గా అనిపించదు. సో ఈ డిజైన్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది. నేను వివో V50లో చెప్పినట్లు కొంతకాలం క్రితం ఇది ట్రెండ్లోకి రావడం ప్రారంభించింది. ఇదిగో మీరు ఇక్కడ సిల్కీ ప్రింటింగ్ను కూడా చూడవచ్చు. సిల్కీ చేస్తూ నా చేయి పదే పదే ఎందుకు వెళ్తోంది? ఖచ్చితంగా తెలియదు, కానీ ఓకే. క్రింద మీకు ఐక్యూ బ్రాండింగ్ లభిస్తుంది మరియు నేను కేసు నిర్మాణం గురించి మాట్లాడితే మీకు వంపులు తిరిగిన సైడ్స్ లభిస్తాయి. ఇవి ప్లాస్టిక్తోనే తయారు చేయబడాయి. మనం బడ్జెట్ గుర్తుంచుకోవాలి, అది స్పష్టంగా ఉంది. మరియు దానితో పాటు మీకు క్రింద టైప్ C USB port లభిస్తుంది. ఎడమవైపు సిమ్ ట్రే ఉంది. సిమ్ ట్రే పక్కనే మీకు చిన్న మైక్రోఫోన్ మరియు కుడివైపు స్పీకర్ ఉంటాయి. పైన మీకు చాలా ఫీచర్స్ కనిపించవు. మీకు కుడివైపున సాధారణ సెకండరీ మైక్రోఫోన్ మరియు వాల్యూమ్ రాకర్లు మరియు పవర్ బటన్లు కనిపిస్తాయి. ఎడమవైపున మీ భాగం పూర్తిగా చదునుగా ఉంటుంది. ఇప్పుడు మీరు గమనించే ఒక విషయం ఏమిటంటే ఫోన్ యొక్క అంచులు వెనుక ప్యానెల్ నుండి కొద్దిగా వక్రంగా ఉంటాయి. ఇది ఫోన్ యొక్క సైడ్ మరియు ముందు భాగంతో కలిసిపోతుంది. ఫలితంగా ఇక్కడ మీకు క్వాడ్ కర్వ్డ్ డిస్ప్లే లభిస్తుంది. ఈ ధరల విభాగంలోని ఫోన్లకు ఇది పెద్ద మార్పు కాబోతోంది, ఎందుకంటే బడ్జెట్ విభాగంలో చాలా మందికి ఎక్కువ ఫీచర్లు అందుబాటులో ఉండవు.
మొత్తం ప్యాకేజీని చూస్తే ప్రస్తుతానికి నేను డిస్ప్లేతో చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఫోన్ను ఇప్పుడే అన్బాక్స్ చేశాం కాబట్టి దీని గురించి ఇంకా ఎక్కువ విషయాలు మనం మాట్లాడలేదు. డిస్ప్లే క్వాలిటీ ఎలా ఉంది, డైమెన్షన్స్ ఏమిటి, అన్నీ ముందు ముందు రివ్యూలో మీతో పంచుకుంటాం. ప్రస్తుతానికి నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అదనంగా మీరు డిస్ప్లే ఎగువన ఒక చిన్న ఫ్రంట్ కెమెరాను పొందుతారు. దీని ద్వారా మీరు మీ స్నాప్చాట్ స్టోరీలు, ఇన్స్టాగ్రామ్ స్టోరీలు మొదలైన వాటిని రికార్డ్ చేయవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు. అద్భుతం. నేను ముందు బెజల్స్ గురించి మాట్లాడినప్పుడు అవి కూడా చాలా సన్నగా ఉన్నాయి. నేను దీన్ని పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఇది బడ్జెట్ ఫోన్ లాగా కూడా అనిపించదు, ఎందుకంటే ఇది కొద్దిగా బరువుగా ఉంది. ఇప్పుడు బరువుగా ఎందుకు ఉందో నేను చెబుతాను. ఇందులో మీకు 7300 mAh battery లభిస్తుంది. రోజువారీ జీవితంలో మొత్తం అవసరాన్ని బట్టి మీరు చూస్తే ఇది 2 రోజుల కంటే ఎక్కువ సులభంగా పనిచేస్తుంది. మరియు ఇక్కడ గొప్పగా ఉండబోయే మరొక విషయం దాని ఛార్జింగ్. కాబట్టి 7300 mAh భారీ బ్యాటరీతో వేగంగా ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం మీరు 90 వాట్ల ఫ్లాష్ ఛార్జ్ పొందుతారు. ఇప్పుడు ఫుల్ ఛార్జింగ్ సమయం ఎంత, మొత్తం బ్యాటరీ లైఫ్ ఎంత మరియు మేము సమీక్షలో మీతో పంచుకుంటాము. ఈసారి నిజంగా ఆకట్టుకునే విషయం ఏమిటంటే దాని ప్రాసెసర్. కాబట్టి మేము G9లో మీడియాటెక్ డైమెన్సిటీ 7200ను చూశాము. అయితే ఈసారి స్నాప్ డ్రాగన్ 7s Gen 3 ప్రాసెసర్ను ఇక్కడ అందిస్తున్నారు.